మహామృత్యుంజయ రుద్రహోమం, మహామృత్యుంజయ హోమం. అయితే ఈ మహామృత్యుంజయ హోమము యొక్క శక్తి అపారము. శక్తి ఏమిటి? అపారము. ఏమిటి? సమస్త మానసిక శారీరక దోష నివారణ, సంపూర్ణ ఆరోగ్యము, అష్టైశ్వర్య సిద్ధి. అయితే ఇక్కడేమిటి? పంచమహాయజ్ఞ విధి, ధర్మార్థ కామ మోక్షము సాధన, తర్వాత అష్టాంగ యోగాంగ మార్గం. ఈ విధంగా తనకు తాను ప్రాయశ్చిత్తం చేసుకుంటూ వెళ్తాడు జీవుడనే మానవుడు. అతనికి ప్రక్షాళనతో పాటు, ఆరోగ్యంతో పాటు, ఐశ్వర్యంతో పాటు సుఖము, శాంతి, ఆనందం లభిస్తుంది. కాబట్టి ఇటువంటి అద్భుత ఫలితాన్ని పొందేందుకు మహామృత్యుంజయ మహామంత్రమును మనము చెప్తూ ఇదం మహామృత్యుంజయాయే ఇదం నమమ. చివరికి ఏం చెప్తాలి? సమస్త మానసిక శారీరక ఆత్మిక దోష నివారణ సంపూర్ణ ఆరోగ్య అష్టైశ్వర్య సిద్ధి కలగాలి అని భగవంతుని ప్రార్థిస్తూ మనము ఈ విశ్వశాంతి మహాయాగములో మహామృత్యుంజయ యాగం నిర్వహిస్తున్నాము. ఇప్పుడు ఒక్కొక్కరు చెప్పాలి, అందరు కలిపి చెప్పకుండా ఒక్కొక్కరు ఒక్కొక్కరు మాత్రమే ప్రయత్నం చేయండి. ఇప్పుడు ఇది పూర్తి చేసి చెప్పుకుందాం. ఇక
ఇవి ఎన్ని మంత్రాలు లేకుంటే
12 దశ ఏకాదశ రుద్రులు వస్తారు, ద్వాదశ ఆదిత్యులు, తర్వాత అష్టవసువులు. చెప్పండి.
ఎన్ని మంత్రాలు సంపూర్ణయ్యాయి?
12 చెప్పండి. 12.
నాకు 3 మంత్రాలకు అవకాశం వేయండి, నేను బయటకు వెళ్తున్నాను.
అయితే మీరు ముందు చెప్పండి మరి.
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయ మామృతాత్. ఓం త్రయంబకం యజామహే పతివేదనం ఉర్వారుకమివ బంధనాదితో ముక్షీయ మామృతాత్ స్వాహ.
మామృతః మామృతః స్వాహ.
అమృతః స్వాహ.
ఇదం రుద్రాయే ఇదం మహామృత్యుంజయాయే ఇదన్న మమ.
ఇదం నమమ.
సమస్త మానసిక శారీరక ఆత్మిక దోష నివారణ
ఆత్మిక దోష నివారణార్థం
సంపూర్ణ ఆరోగ్య అష్టైశ్వర్య సిద్ధయే. ఇప్పుడు మీరు ఒక కార్యంలో మానసిక క్షోభకు గురవుతున్నారు. ఒకరి ద్వారా, కొంతమంది ద్వారా మానసిక క్షోభకు గురవుతున్నారు. చేసే కార్యంకు విఘ్నమవుతుంది, వికలమవుతుంది, విఫలమవుతుంది. అయితే ఈశ్వరుని ప్రార్థిస్తున్నారు, ఆ రుద్రుణ్ణి. ఎందుకంటే ఆ రుద్రుడు ఎవరు తప్పు చేస్తారో, ఎవరు తప్పు చేయిస్తారో, ఎవరు తప్పును ప్రోత్సహిస్తారో, ఎవరు తప్పుకు సహకరిస్తారో ఇటువంటి వారికి అందరికీ భగవంతుడైనటువంటి రుద్రుడు వారికి భయాన్ని కల్పిస్తాడు. అర్థమైందా? వారికి కష్టము, ఎందుకంటే కష్టం అంటే పాపం చేసింది కాబట్టి కష్టము, దుఃఖము అనుభవించవలసి ఉంటుంది. అటువంటి స్థితి కలిగిస్తాడు పరమేశ్వరుడు. వారి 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 కర్మానుసారంగా వారికి ఫలం ఇస్తాడు. చెప్పండి.
ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయ అమృతాత్. త్ర్యంబకం యజామహే సుగంధిం ప్రతివేదనం ఉర్వారుకమివ బంధనాదితో ముక్షీయమామృతాత్ స్వాహా.
ఓం స్వాహ.
ఇదం మహామృత్యుంజయాయ ఇదం నమమ.
ఇదం మహామృత్యుంజయాయ ఇదం నమః.
సంపూర్ణ మానసిక శారీరక ఆత్మిక దోష నివారణ సంపూర్ణ ఆరోగ్య అష్టైశ్వర్య సంపద సిద్ధయే.
పరమేశ్వరుని ఆశీర్వాదం తల్లి. మూడు మంత్రాలు పూర్తయినాయా?
రెండు రెండు.
ఇంకోటి తీసుకోండి.
ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయ అమృతాత్. త్ర్యంబకం యజామహే సుగంధిం పతివేదనం ఉర్వారుకమివ బంధనాదితో మృత్యోర్ముక్షీయ అమృతాత్ స్వాహా.
మంత్రము అని కొద్దిగా అవుతుంది. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. త్రయంబకం యజామహే సుగంధిం పతివేదనం ఉర్వారుకమివ బంధనాదితో ముక్షీయమామృతః స్వాహా.
ఇదం రుద్రాయ ఇదన్న మమ. ఇదం మహామృత్యుంజయాయ ఇదన్న మమ. సమస్త మానసిక శారీరక ఆత్మిక దోష నివారణ సంపూర్ణ ఆరోగ్య అష్టైశ్వర్య సిద్ధయే.
నమస్తే.
పరమేశ్వర ఆశీర్వాదములు అమ్మ. ఇప్పుడు తర్వాత వాళ్ళు చెప్పండి. చెప్తారా అశ్వనమ్మ గారు, దుబాసి లలితమ్మ గారు, అంజన్న?
నమస్తే చెప్పండి.
చెప్పండి.
శ్రీ గురుభ్యో నమః. ఓం త్రయంబకం
ఓం స్వాహ.
సమస్త మానసిక శారీరక దోష
సమస్త మానసిక శారీరక ఆత్మిక దోష నివారణ సంపూర్ణ ఆరోగ్య అష్టైశ్వర్య సిద్ధయే.
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యో ముక్షీయమామృతాత్. త్రయంబకం యజామహే సుగంధిం పతివేదనం ఉర్వారుకమివ బంధనాదితో ముక్షీయమామృతః స్వాహా.
ఓం స్వాహ. ఇదం మహామృత్యుంజయాయ ఇదన్న మమ.
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. త్రయంబకం యజామహే సుగంధిం పతివేదనం ఉర్వారుకమివ బంధనాదితో ముక్షీయమామృతః స్వాహా.
ఓం స్వాహ.
ఇదం రుద్రాయే ఇదం న మమ. సమస్త మానసిక శారీరక
ఇదం మహామృత్యుంజయాయ ఇదన్న మమ.
మహామృత్యుంజయాయ ఇదం న మమ.
చెప్పండి. సమస్త
మానసిక శారీరక ఆత్మిక సంపూర్ణ ఆరోగ్య సంప్రాప్తి సిద్ధయే.
సమస్త దోష నివారణ
సమస్త దోష నివారణ
సంపూర్ణ ఆరోగ్య అష్టైశ్వర్య సిద్ధయే.
సిద్ధయే.
తర్వాత చెప్పండి.
చెప్పండి, చెప్తారమ్మా, చెప్పండి. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ ముక్షో ముక్షీయమామృతాత్. త్రయంబకం యజామహే సుగంధిం పతివేదనం ఉర్వారుకమివ బంధనాన్ ముక్షీయమామృతః స్వాహా.
ఓం స్వాహ.
సమస్త మానసిక శారీరక ఆత్మిక దోష నివారణ సంపూర్ణ ఆరోగ్య అష్టైశ్వర్య సిద్ధయే. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ ముక్షో ముక్షీయమామృతాత్. త్రయంబకం యజామహే సుగంధిం పతివేదనం ఉర్వారుకమివ బంధనాదితో ముక్షీయమామృతః స్వాహ.
ఓం స్వాహ.
ఇదం మహామృత్యుంజయాయ ఇదం నమః. సమస్త మానసిక ఆత్మిక దోష శారీరక దోష నివారణ సంపూర్ణ ఆరోగ్య అష్ట ఐశ్వర్య సిద్ధయే. చెప్తారా ఎవరన్నా? చెప్పనా?
చెప్తాను. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్మోక్షీయమామృతాత్. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పతివేదనం ఉర్వారుకమివ బంధనాదితో మోక్షీయమామృతః స్వాహ.
ఓం స్వాహ. ఇదం రుద్రాయ
ఇదం మృత్యుంజయాయ ఇదం నమః. సమస్త ఇది నేను చెప్పడం రాదమ్మా, నేను ఇది.
సరే సరే.
ఎవరు?
లలితమ్మ.
నేను
చెప్పండి చెప్పండి, మంత్రం చెప్పండి. మంత్రం చెప్పిన తర్వాత సమస్త ఇదం ఇదం మహామృత్యుంజయాయ ఇదం నమః. సమస్త మానసిక శారీరక ఆత్మిక సంపూర్ణ ఆరోగ్య అష్టైశ్వర్య సిద్ధయే. లోపలికి కోల్పోయా. చెప్పండి తర్వాత.
మళ్ళా మంత్రం చెప్పండి. ఇంకో చెప్పండి, ఇంకొక మూడు చెప్పండి.
చెప్పారా? చెప్పండి.
చెప్పండి చెప్పండి, ఎవరికి వీలైతే వాళ్ళు చెప్పండి.
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ ముక్షో ముక్షీయమామృతాత్. త్రయంబకం యజామహే సుగంధిం పతివేదనం ఉర్వారుకమివ బంధనాదితో ముక్షీయమామృతః స్వాహ.
ఓం స్వాహ.
మహామృత్యుంజయాయ ఇదం నమః. సమస్త మానసిక ఆత్మిక శారీరక దోష నివారణ సంపూర్ణ ఆరోగ్య అష్ట ఐశ్వర్య సిద్ధయే.
చెప్పండి, ఇంకొక మంత్రం చెప్పండి.
చెప్తాను. ఓం త్రయంబకం యజామహే సుగంధిం
అష్టైశ్వర్య సిద్ధయే.
నమః.
ఇంకోటి చెప్పండి.
మానసిక శారీరక ఆత్మిక దోష నివారణ సంపూర్ణ ఆరోగ్య అష్ట ఐశ్వర్య సిద్ధయే.
అమ్మ ఇప్పుడు అందరూ కూడా ఆ పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదంతో, ఆ దేవదేవుని కృపతో మహామృత్యుంజయ మంత్రము ఇది, మహామృత్యుంజయ హోమము. అయితే ఈ హోమం యొక్క శక్తి అజరామరము కాబట్టి సమస్త దోషానికి అంటే ఉద్యోగానికి, వ్యాపారానికి, ఆరోగ్యానికి, మానసిక క్షోభకు, తర్వాత వ్యాపార అభివృద్ధానికి, దోషాలకు, సంతాన దోషాలకు, అనేక రకాలుగా మా ఇబ్బందులకు కూడా, ఆటంకాలకు, మొండి వ్యాధులకు కూడా ఇది చక్కగా ప్రయోజనకారవుతుంది పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదం. ఓం శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదంతో శుభం భూయాత్.